సంగారెడ్డి జిల్లా narayankhed నియోజకవర్గంలో మద్యం ఏరులై పారుతుంది. ప్రభుత్వాలు బెల్ట్ షాపులు నడపొద్దని చెప్పినా ఇక్కడ మాత్రం ఆడింది ఆట పాడింది పాట. ఎక్కడైనా కూరగాయలు ఊరూరు ఆటో పెట్టుకొని తిరిగి అమ్ముతూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం ఆటోలో మద్యం పెట్టుకొని ఊరూరికి తిరిగి అమ్ముతున్నారు. కిరాణా షాపుల్లో ఏదైనా ఐటెం కావాలంటే దొరకదు, కానీ మద్యం బాటిల్ మాత్రం దొరుకుతోంది. అంటే ఇక్కడ ఎక్సైజ్ అధికారులు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు ఇక్కడి ప్రజలు. బెల్ట్ షాపులు వద్దని గవర్నమెంట్ చెప్పినా కూడా పోలీసులు ఆ నిబంధనలు తుంగలో తొక్కుతున్నారు ఆ యజమానులు కూడా. అంటే గవర్నమెంట్ పాలసీ ఈ యజమానులకు అవసరం లేదా? అవసరం ఉంటే ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎక్సైజ్ అధికారులు మామూళ్ల మత్తులో పడి ఇంత జరుగుతున్నా ఎందుకు పట్టించుకోవటం లేదని ఆ నోటా ఈ నోటా అనుకుంటున్నారు.
నా పేరు కొటారి నరసింహులు. ఇక్కడ narayankhed నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే వైన్ షాపులో విచ్చలవిడిగా అధిక రేట్లతో అమ్ముతున్న పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్కన బెల్ట్ షాపులు బంద్ చేస్తామని చెప్పేసి చెప్తా ఉంటే, ఇంకొక పక్కన ఆటలలో గ్రామాలలో వేసి వస్తూ ఉన్నారు. కానీ అది పట్టించుకునే నాదుడే లేదు. అది తీసుకెళ్తుంటే పట్టుకునే అధికారులు కూడా అందుబాటులో ఉండకపోవడం కూడా కొనసాగుతూ ఉంది. కానీ అధికారులు మా చూసి చూడనట్ల వ్యవహరిస్తూ ఉన్నారు. గ్రామాలలో మాత్రం ఏరై పారుతూ ఉంది మద్యం. ఈ మద్యాన్ని అరికట్టే నాదుడే కరువై narayankhed నియోజకవర్గంలో. దీనిపైన ఎంత అధికారులకు సమాచారం ఇచ్చినా కూడా ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినప్పటికీ మార్పులు అనేది నారాయణఖేడ్లో వస్తలేదు.
ఓకే.
బెల్ట్ షాపుల విచ్చలవిడిగా ఏదైతే కోటల మీద 30 రూపాయలు 40 రూపాయలు తీసుకుని గ్రామాల్లో అమ్ముతున్న పరిస్థితులు ఉన్నాయి. పేద రైతు ఏదో కొనుక్కోవాలనుకుంటే చేసిన పని పైసలంతా దాన్ని పెట్టేసి అప్పుల పాలయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఈ బెల్ట్ షాపుల వలన అనేక కుటుంబాలు రోడ్డు పాలు అవుతూ ఉన్నాయి. వెంటనే బెల్ట్ షాపులు అరికట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఎక్సైజ్ శాఖ అనేది ఒక ఉత్సవ విగ్రహంలాగా పనిచేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఆ శాఖకు సంబంధించిన మంత్రి పనిచేయడు. ముఖ్యంగా అధికారులు కూడా మరి వారికి ప్రభుత్వ ఒత్తిడిలా మరేమో తెలియదు. కానీ మొత్తానికైతే ఈరోజు narayankhed నియోజకవర్గం మొత్తంలో గతంలో పూర్తిగా గ్రామీణ ప్రాంతంలో మరి 100కు 100% బెల్ట్ షాపులు పెట్టి ఎంతోమంది మరి చనిపోవడానికి గత ప్రభుత్వం కారణమైంది. ప్రస్తుతం కూడా ఈరోజు బండ్లు పెట్టి ఆటోలు పెట్టి స్వయాన ఈరోజు వైన్ షాపు వాళ్ళే ఈరోజు గ్రామీణ ప్రాంతంలో బెల్ట్ షాపుల వారికి ప్రోత్సాహం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు అధికారులకు చెప్తేనేమో వారి అసలు దాదాపు గతంలో కొన్ని వందల సార్లు మేము ఇచ్చినాము, ఎవరు పట్టించుకోలేదు. మరి ఈరోజు కూడా ఎవరు పట్టించుకోని పరిస్థితి, అధికారులు లేనటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో బంగారు తెలంగాణ పేరుతోటి ఒక తాగుబోతు తెలంగాణగా మార్చేసి ఈరోజు కేవలం ప్రజా ప్రాణాలతోటి మరి ప్రభుత్వాలు ఆటలాడుకుంటూ ఉన్నాయి. ఈరోజు ఈ యొక్క ఎక్సైజ్ సంబంధించి, వైన్స్కి సంబంధించి మరి ప్రభుత్వం ఒక చట్టం తీసుకురావాలి. ఈరోజు గతంలో మేము కమాండ్ చేస్తున్నాం, 1200 మంది ఆత్మ బలిదానాలతో తెచ్చుకున్న తెలంగాణ, 60 ఏళ్ళు కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ, ఈరోజు ఉద్యోగ కల్పనలో ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదు. మరి పేదల ఆరోగ్యం కాపాడలో మరి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఈరోజు విచ్చలవిడిగా ఈరోజు వైన్స్ దుకాణాలు ఈరోజు బండ్లు పెట్టి మరి ప్రతి ఊర్లో బెల్ట్ షాపుల్లో ఈరోజు వైన్స్ స్వయంగా మరి వైన్స్ వహిస్తే మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ఏం చేస్తున్నారు? మరి ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది? ఈరోజు ముమ్మాటికి ఈ యొక్క వైన్స్ మీద ఎక్కడ కూడా నియంత్రణ లేదు. కాబట్టి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, పూర్తిగా బెల్ట్ షాపులన్నీ కూడా నిషేధం చేయాలి. ఈరోజు ఎక్సైజ్ అధికారులకు పూర్తి స్వేచ్ఛనివ్వాలి. ఈరోజు తూతు మంత్రంగా ఎక్కడ కూడా ఎక్సైజ్ అధికారులది 1% కూడా డామినేటింగ్ నడుస్తలేదు. ఈరోజు ముమ్మాటికి ఈరోజు ప్రభుత్వమే ఈరోజు ఈ యొక్క వైన్ షాపుల దగ్గర కమిషన్ తీసుకుంటుంది అనేది పూర్తి సమాచారం మాకున్నది. ఈ బెల్ట్ షాపులలో కూడా నెలవారీగా ఈరోజు అధికారులతో పాటు ఈరోజు ప్రభుత్వానికి సంబంధించిన పెద్దోళ్ళు మరి ఏది మరి ఏమంటారు మరి లంసం అమౌంట్ తీసుకుంటున్నట్టు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఈ యొక్క బెల్ట్ షాపుల వల్ల మరి ప్రాణ నష్టాలు జరుగుతూ ఉన్నాయి. చాలామంది భర్తలను కోల్పోతూ ఉన్నారు, చాలామంది వాళ్ళ తల్లిదండ్రులను కోల్పోయే పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఈరోజు ఒక పక్కనేమో పోలీసు వారు సాయంత్రం కాగానే వాళ్ళు ఫైన్లు వేస్తూ ఉన్నారు తాగి బండ్లు నడిపితే. ఇంకొక పక్కనేమో ప్రభుత్వం వారు విచ్చలవిడిగా ఈ యొక్క వైన్స్ పంపిణీ చేస్తూ ఉన్నారు. విచ్చలవిడిగా అంటే నాకు తెలిసిన కాడ కిరాణా కొట్లో కొంత దొరకని సామాన్గా మరి ఏది సరుకు దొరుకుతలేదు, కానీ వైన్ షాప్లో బెల్ట్ షాప్లో మాత్రం బ్రహ్మాండంగా వైన్ దొరుకుతూ ఉంది. దీనికి ఒక నియంత్రణ లేదు. ప్రభుత్వం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ముఖ్యంగా ప్రభుత్వానికి డిమాండ్ చేసేది ఒకటే, ఈ ఎక్సైజ్ శాఖ అధికారుల ద్వారా ఈ బెల్ట్ షాపులు కూడా మీరు మూత చేయకపోతే తప్పకుండా మరి రాష్ట్ర ముఖ్యమంత్రే తర్వాత ప్రభుత్వమే ఈ యొక్క అవినీతికి పాల్పడుతుందనే దాంట్లో ఎట్లాంటి అనుమానం ఉండదు. ఇప్పటికైనా కూడా అసలు ఎక్సైజ్ శాఖ పోలీసు వారు ఉన్నారా లేరా అని అంటే లేరా అని చెప్పవచ్చు. వాళ్ళ తప్పున్నదా లేదా అని అంటే అది మాకు సంబంధం లేదు. కానీ మరి ప్రభుత్వము మరి వాళ్ళకి ఎలాంటి మరి ఇబ్బందులు గురి చేస్తుంది అనేది కూడా ఒక అనుమానమే ఉన్నది. కాబట్టి ముమ్మాటికి ఈరోజు బెల్ట్ షాపులు బంద్ చేయాలి. మరి వైన్ షాపులు ఏమో 10-15 ఎక్కువ తీసుకుంటున్నారు. గ్రామీణ ప్రాంతంలో బెల్ట్ షాపులు ఏమో వాళ్ళు 30, 40, 50 రూపాయలు తీసుకుంటున్నారు. ఈరోజు బెల్ట్ షాపుల ద్వారా వైన్ షాపుల ద్వారా ఒక పక్క మరి పేద ప్రజలు కష్టపడి సంపాదించుకున్న డబ్బు ఈరోజు వాళ్ళు తాగుడుకు బానిస అయిపోయి వాళ్ళు అక్కడ వాళ్ళ డబ్బు అంతా కోల్పోయి వాళ్ళ ఆరోగ్యం అంతా కోల్పోయి వాళ్ళు చనిపోతూ ఉన్నారు. ఒక పక్కనేమో ఇక్కడ వైన్ షాప్ వాళ్ళు దోచుకుంటున్నారు, బెల్ట్ షాప్ వాళ్ళు దోచుకుంటూ ఉన్నారు. దీన్ని నియంత్రించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ముఖ్యంగా ఈ ఒక narayankhed కాకుండా రాష్ట్రం మొత్తంలో ఇదే పరిస్థితి ఉంది. మరి గతంలో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి మనం విమర్శించినాడు ఇదే కాంగ్రెస్ పార్టీలో ఒక తంతుగా మరి బీఆర్ఎస్ తప్పు చేసిందని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో కూడా ఇలాంటి పరిస్థితులు ఈరోజు వైన్ షాప్ పట్టించుకోకపోవడము, బెల్ట్ షాపులు పట్టించుకోకపోవడము, ఈరోజు డబ్బులు ఎక్కువ తీసుకుంటే కూడా ఏ అధికారి కూడా ఎలాంటి చర్య తీసుకోకపోవడం అనేది ఇది ముమ్మాటికి ప్రభుత్వ ప్రోత్సాహాలే నడుస్తుందనే దానికి ఇది ఒక నిదర్శనంగా భావిస్తున్నాం. మేము చిన్నగా ఉన్నప్పుడు అది కళ్ళు షాప్ కళ్ళుకు సంబంధించిన డబ్బలు వ్యాన్లలో తీసుకుపోయి చూసినాం. కానీ ప్రత్యక్షంగా మిట్ట మధ్యాహ్నం ఇన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నా, ఇంతమంది అధికారులు ఉన్నా, ఇంత యంత్రాంగం ఉన్నా, ఈరోజు ఇంత పెద్ద ప్రభుత్వం ఉన్నా కూడా మిట్ట మధ్యాహ్నము మరి మండలానికి ఒక 4 బండ్లు పెట్టి ఈరోజు మొత్తం ఊరూరికి పోయి ఈరోజు వైన్స్ పార్సల్ చేస్తున్నారంటే బెల్ట్ షాపులకు ఇంతకన్నా సిగ్గుచేటు విషయం ఇంకోటి ఉండదు. అసలు 200 గ్రామాలలో ఎక్కడ కూడా బెల్ట్ షాపులకు పర్మిషన్ లేదని ప్రభుత్వమే చెప్తుంది. మరి పర్మిషన్ లేనటువంటి గ్రామాలల్లో మరి బెల్ట్ షాపులకు సంబంధించి విచ్చలవిడిగా ఏ విధంగా మందు ఈ వైన్స్ పంపిణీ చేస్తుండ్రో ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర మరి ప్రభుత్వ అధికారులు కానీ సమాధానం చెప్పాలి. బెల్ట్ షాపుల మీద నియంత్రణ చేయకపోతే తప్పకుండా రాబోయే రోజుల్లో మరి ఎక్సైజ్ శాఖకు సంబంధించిన ఆఫీసుల ముందు తప్పకుండా ఆందోళన కార్యక్రమం చేస్తాము. దానికి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని కూడా ఈ సందర్భం.